ఇంతకు మనం ఏఐ టెక్నాలజీతో ఏం చేయొచ్చో తెలుసుకుందాం. ఆ తర్వాత మీకు ఏఐకి పెరుగుతున్న క్రేజ్ అనండి, లేదా ఏఐ క్రేజ్ పెంచడానికి ఏఐ నిర్వాహకులు ఏఐని యాక్సెప్ట్ చేయకపోతే మనం వెనుకబడిపోతాం అని భయపెట్టించడానికి యొక్క కారణాలు అర్థమవుతాయి. కంటెంట్ తయారీ చేయవచ్చు. కథలు, వ్యాసాలు, మెసేజ్లు, బ్లాగులు లాంటి పాఠ్యాలను ఏఐ రాయగలదు. అందమైన చిత్రాలు, కార్టూన్లు, డిజైన్లు తయారు చేయవచ్చు. వీడియోలు, యానిమేషన్లు, పాటలు, వాయిస్లు, ఆడియోలు కూడా ఏఐతో సృష్టించవచ్చు. సాఫ్ట్వేర్ అండ్ యాప్స్ చేయవచ్చు. చాట్ బాట్లు, కస్టమర్ సపోర్ట్లో మాట్లాడే బాట్లు, నెట్ఫ్లిక్స్, అమెజాన్ లాంటి సైట్లలో మీరు చూసే రికమెండేషన్లు, సిరి, అలెక్సా లాంటి వర్చువల్ అసిస్టెంట్లు, వ్యక్తిగత ఉద్దేశాల కోసం ఏఐ ఆధారిత యాప్స్ అనగా ఫైనాన్స్, పనులు, జాబితాలు మొదలైనవి, ఇవన్నీ చేసుకోవచ్చు. ఆటోమేషన్ చేయవచ్చు. ఫ్యాక్టరీలలో పనిచేసే రోబోట్లు, స్మార్ట్ వ్యవసాయం కోసం ఆటోమేటెడ్ పరికరాలు, డాక్టర్లకు సహాయం చేసే మెడికల్ సాఫ్ట్వేర్లు, మార్కెటింగ్, సోషల్ మీడియా పబ్లిషింగ్లలో ఉపయోగించే టూల్స్. డేటా ఆధారిత పరిష్కారాలు తీయవచ్చు. డాష్ బోర్డులు డేటాను విశ్లేషించడాని కోసం, మోసాలను గుర్తించగల సిస్టమ్స్, ఫైనాన్షియల్ ప్రిడిక్షన్లు, విద్యార్థుల కోసం వ్యక్తిగతంగా మారిపోయే లెర్నింగ్ యాప్స్. ఇంటరాక్టివ్ సాధనాలు తయారు చేయవచ్చు. భాష అనువాద యాప్స్, గూగుల్ ట్రాన్స్లేట్ లాంటివి, వాయిస్ను టెక్స్ట్గా మార్చే సాధనాలు, ముఖాన్ని, వస్తువులను గుర్తించే face recognition technology, A R V R అనుభవాలను మెరుగుపరిచే టూల్స్. హార్డ్వేర్ కలయిక లాంటి పనులు చేయవచ్చు. సెల్ఫ్ డ్రైవింగ్ కార్లు, ఇంట్లో పనిచేసే స్మార్ట్ పరికరాలు, ఏసీ, కెమెరాలు, డ్రోన్లు, ఇవన్నీ ఏఐ అనే ఒక పేరు ఈ మధ్య మారుమోగిపోయే ముందర కూడా ఉన్నవి. ఏఐ టెక్నాలజీ వీటికి జోడిస్తే పెర్ఫార్మెన్స్లో తేడా ఉంటుంది. పెర్ఫార్మెన్స్ పెరగడంతో కంపెనీలకు సర్వీస్ ఛార్జీలు పెంచుకునేందుకు అద్భుత అవకాశం ఉంది. అందుకే ఏఐని యాక్సెప్ట్ చేయకపోతే మనం వెనుకబడిపోతాం అని భయపెట్టించడానికి ముఖ్య కారణం. నిజానికి కంపెనీలు సర్వీస్ ఛార్జీలు తగ్గించాలి, కానీ అది జరగదు.